హాయ్, అందరికీ నమస్కారం. రాజకీయాలను ఆయన వదిలేసినా ఆయన మాత్రం రాజకీయాలు వదలడం లేదు. ఇది ఎవరి గురించో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. చిరంజీవి గారు చిరంజీవి గారు రాజకీయాలకు దూరం అని చెబుతున్నప్పటికీ రాజకీయాల్లో నిత్యం చిరంజీవి గారి పేరు మారుమోగుతోంది. తాజాగా ఆయన ఢిల్లీలో కిషన్ రెడ్డి గారు నిర్వహించిన సంక్రాంతి సంబరాలకు తెలుగు రాష్ట్రాల నుంచి ఒక సెలబ్రిటీ హోదాలో ఆయన్ని తీసుకెళ్లటం, స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన పక్కన కూర్చోబెట్టుకోవటం, జ్యోతి ప్రజ్వలన దగ్గర నుంచి ఆయనకిచ్చిన గౌరవ మర్యాదలు చూసిన తర్వాత ఎవరికైనా వచ్చే సహజమైన సందేహం ఏంటంటే, చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తారా? లేదు, చిరంజీవి గారు ఖచ్చితంగా రాజ్యసభ సభ్యుడే అవుతాడని కొంతమంది, లేదు ఇంకా అంతకు మించి ఆయన ఒక పొజిషన్కి వెళ్తాడని ఇంకొంతమంది మాట్లాడుకుంటున్న వేళ ఈ కార్యక్రమాన్ని మనం రాజకీయాలతోటి ముడిపెట్టగలమా మాట్లాడుకుందాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం గారు.
ఏంటి సార్, చిరంజీవి గారు ఆయన పేరుకు తగ్గట్టే ఆయన చిరంజీవి, ఆయనకున్న బిరుదులు పద్మ విభూషణుడు, దానికి తగ్గట్టే ఆయన బిహేవియర్ ఉంటుంది. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెళుతున్న దానికి ఆయన ఆయన పక్కన ఆసీనులు అవ్వటం, సో ఆయనకి ఇచ్చిన గౌరవ మర్యాద చూసి తెలుగు వారికి మనందరం గర్వపడాల్సిన అంశం.
అంతే కదండి.
సో దీనికి రాజకీయాలకి ఏమైనా సంబంధం ఉందా?
ఆయన సినిమా డైలాగ్ కూడా చెప్పాడు, మీరు కూడా చూసుంటారు. నేను సినిమాలో నన్ను రాజకీయాలు వద్దనుకున్నా అవి నన్ను వదిలిపెడతలేదు అనేది ఒక సినిమాలో మనం చూసాం ఈ మధ్య. సరే, ఇదే ఏదేమైనా రాజకీయాల నుంచి సినిమా సినిమాల్ని రాజకీయాలను వేరు చేయాల్సిన అవసరం లే. దాని నుంచి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, దశాబ్దాల తరబడి పరిపాలించిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఎంజీఆర్ కావచ్చు, జయలలిత గారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ సక్సెస్ ఫార్ములా.
అవును, ఎస్ ఎస్
కాబట్టి ఇప్పుడు చిరంజీవి గారు ఆ రోజున ఉన్న పరిస్థితిలో రాష్ట్రం విడిపోయే సమయంలో పార్టీ పెట్టినప్పుడు కొంతమంది సంఘ విద్రోహ శక్తులు అనాలా, తర్వాత నమ్మితే మోసం చేసేవాళ్ళన్నారా, ఆ పార్టీలో ఉండి విషం కక్కి వెళ్ళిపోయారు. సరే, ఏదైనా కానీ సోషల్ ఈక్వేషన్స్లో ఒక పార్టీ నడపాలి, సామాన్య మానవులకు కూడా టికెట్లు ఇవ్వాలి, ఈ యొక్క పరిపాలన అందరూ భాగస్వామ్యం చేయాలనే ప్రయత్నం అనేది పవన్ నేడు పవన్ కళ్యాణ్ సక్సెస్ ఫార్ములాకు ఆ రోజు నాంది పలికింది. అవునంటారు కదంటారు?
ఖచ్చితంగా.
కాబట్టి ఆ ఆ విషయంలో ఆయన సెంట్రల్ మినిస్టర్ అయ్యాడు, ఉన్న ఎమ్మెల్యేని కాంగ్రెస్లో మెర్జ్ చేయటం ఇష్టం లేక తమ్ముడు పార్టీ పెట్టాడు, సస్టైన్ అయ్యాడు దశాబ్దన్నర పైనే ఉండి. నాకు ఈ రాజకీయాలు వద్దనుకున్నాడు, నేను చేయలేను
ఇవాళ ఇవాళ తమ్ముడు వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన, ఇవాళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినా దాని వెనక అన్న వేసిన బీజమే కదా.
అంతే కదా.
అది స్వయంగా నిన్న మొన్న గేమ్ చేంజర్ సభలో పవన్ కళ్యాణ్ గారు ఉటంకించారు.
అదే
ఇవాళ నన్ను సీఎం అన్నా డిప్యూటీ సీఎం అన్నా నా వెనకున్నది ఆయనే అని చెప్పి చెప్పాడు.
అది హండ్రెడ్ పర్సెంట్ అది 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 గొప్పతనం, ఆయన గొప్పతనం. అదేవిధంగా చిరంజీవి గారు ఇప్పుడు ఆయన వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు, అంటే డెబ్బైలో అడుగుపెట్టాడు. ఆయన చూడలేని సక్సెస్ లేదు, సాధించలేని అవార్డులు లేవు, రివార్డులు లేవు. దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా అనేక అవార్డులు పొందిన ఆ వ్యక్తికి ఇప్పుడు ఆయన ఏం కావాలా? కొడుకు యొక్క విజయోత్సవాన్ని ఆనందంతో చూసుకుంటున్నాడు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ యొక్క ప్రగతిని, రాజకీయాలు ఎదుగుతున్న తీరుని ఆస్వాదిస్తున్నాడు. ఇకపోతే ఊహించిన విధంగా ఎవరు ఏ ఏ హీరోకి రాని విధంగా ప్రపంచ దేశ మనల్ని దేశాధ్యక్షులు మన్ననలు పొందే మోదీ గారు తన పక్కన కూర్చోబెట్టుకుని తనతో సంభాషిస్తున్నాడంటే ఆయన విలువ ఏంటో అటు బాలీవుడ్ కావచ్చు, హాలీవుడ్ కావచ్చు, టాలీవుడ్ కూడా తెలిసి వచ్చిందని మనం అనుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంతే కదండి.
ఇప్పుడు ఆయనకి అంటే నేనంటుంది ఆయన అక్కడ పిలవటానికి రాజకీయ కారణాలు ఉన్నాయా?
డెఫినెట్గా ఉండొచ్చు. ప్రజాదరణ, విశేషమైన ప్రజాదరణ మెగా బ్రదర్స్ ఉందనేది ఆయన సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారంలో చూశాడు. ఇద్దరు చేతులు ఎప్పుడైతే ఎత్తాడో అప్పుడే వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్తో పాటు దేశ రాజకీయాల్లో చిరంజీవి గారు కూడా తీసుకెళ్తాడు మోదీ అనేది స్పష్టంగా అర్థమైంది. నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి. అదేవిధంగా భావజాలం, సనాతన ధర్మాన్ని పరీక్షించడం కోసం కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలనేది ఆయన అప్రిషియేషన్ తీరు కూడా మనకు తెలుసు.
అవును,
కాబట్టి ఇటువంటి గొప్ప వ్యక్తి, అనేక మందికి మార్గదర్శి అయిన చిరంజీవి గారిని రాజకీయాల్లో బీజేపీ ఉపయోగించుకోవటంలో తప్పేం లేదు.
తప్పేం లేదు.
అదేవిధంగా దేశానికే మార్గదర్శి మోదీ గారు పవన్ కళ్యాణ్ సక్సెస్ ఫారంలో చూశారు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ కేంద్ర మంత్రిగా చేసిన వ్యక్తి. కొంతమంది మీరన్నట్టు కొంతమంది రాజ్యసభ తీసుకెళ్లి central minister central minister already చూశాడు, ఆయన చూడండి కాదు. కొంతమంది గవర్నర్ అనుకుంటారు, ఆ గవర్నర్ అనేది ఆయన స్థాయి కాదు. ఇక అంత మించి అంటే ఏంటి, ఈ దేశానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఈ రెండే ఉన్నాయి. డెఫినెట్గా ఈ రెండిట్లో ఏదో ఒకటి నేను చెప్తున్నాను కిరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనం ప్రిడిక్షన్ చేస్తామో, చాలామంది అన్ప్రిడిక్టబుల్ అంటారు, మనం ప్రిడిక్ట్ చేసి చూ పవన్ ఏ విధంగా రాజకీయాలు శాసిస్తాడన్నా అది చూపించాం.
అవును.
అది కూడా మనం చెప్పాం, మన ఇద్దరమే చెప్పాం. ఏ ఏ విశ్లేషకుడు, ఏ అనలిస్టులు చెప్పాల, ఏ జర్నలిస్టు చెప్పాల.
అవును. అవును.
ఎక్కడ గెలవని వ్యక్తి మీరంతా చెప్తున్నారన్నారు. మరి ఈరోజు చూస్తున్నారు కదా, దేశ రాజకీయాలు శాసించే స్థితిలో తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు ఏం కోరుకుంటాడు? తనకంటే భవిష్యత్తు అన్నది బాగుండాలని కోరుకుంటాడు. ఇక్కడ ఏంటంటే ఎవరు స్వార్థం, ఇక్కడ పవన్ కళ్యాణ్ అసలు స్వార్థం అనేది లేదు. తన తన అన్ననే ఆ పొజిషన్లో పెట్టాలని కో గౌరవం కోరుకున్న వ్యక్తి. అందుకనే సాష్టాంగ నమస్కారం.
ఇక్కడ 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 స్పష్టంగా అంటే మనం ఇవాళ ప్రేక్షకులకు చెప్పేది కూడా ఏంటంటే, చిరంజీవి గారికి అత్యున్నతమైన గౌరవం ఇవ్వాలన్న ఉద్దేశం, భావన బీజేపీలో స్పష్టంగా ఉంది.
అవును
ఇప్పుడు మళ్ళీ రాజ్యసభకు తీసుకొని ఆయన కేంద్ర మంత్రి ఇవ్వాలి అంటే ఆల్రెడీ మీరు అన్నట్టు కేంద్ర మంత్రి చేశాడు ఆయన.
చేశాడు, ఆయన చూడండి నేను
లేదు ముఖ్యమంత్రి అంటే ఆయనకు కూడా తీసుకోవటం ఇష్టం లేదు ముఖ్యమంత్రిగా, తమ్ముడిని ముఖ్యమంత్రికి చూడాలనుకుంటాడు.
తమ్ముడిని చూడాలని కోరిక ఆయన.
పైగా ఈ రొచ్చు రాజకీయాలకు ఆయన దూరంగా ఉండాలనుకుంటాడు.
సరే
ఇది ఆయన అంగీకరించడు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య మీరు రండి ముఖ్యమంత్రిగా, అంటే ఆయన ఒకవేళ ఆయన తీసుకునే అవకాశం ఉండి ఆ పొజిషన్లో చిరంజీవి గారిని పెట్టాలనుకున్నా చిరంజీవి గారు ఇష్టపడరు నాకు తెలిసి.
ఇష్టపడు.
ఈ రెండు. మూడోది ఏంటి, ఇప్పుడు గౌరవం ఉండాలా అత్యున్నత ఉండాలా అంటే బహుశా ఉపరాష్ట్రపతి లేదా రాష్ట్రపతి లాంటి పదవులకు ఎంపిక చేయొచ్చా? దీంట్లో చాలా రకాల రిజర్వేషన్స్ ఉన్నాయి చందు గారు. ఒక రిజర్వేషన్ ఏంటంటే సౌత్ నుంచి ఒక రాజకీయాలకు అతీతంగా ఉన్న ఒక వ్యక్తిని ఉపరాష్ట్రపతి గాను రాష్ట్రపతి గాను చేసే చేయలేదు ఇప్పటి వరకు. సో సౌత్ అబ్దుల్ కలాం గారిని అబ్దుల్ కలాం గారిని చేశారు.
వెంకయ్యనాయుడు దక్షిణ భారతదేశం నుంచి.
దక్షిణ భారతదేశం నుంచి అయితే అబ్దుల్ కలాం గారికి ఆ గౌరవం దక్కింది రాష్ట్రపతిగా.
అవును,
అదే సమయంలో నెక్స్ట్ అలాంటి గౌరవం ఇవ్వాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా ఆ వరుసలో చిరంజీవి గారు చిరంజీవి గారు చేస్తున్న సేవా కార్యక్రమాలు కావచ్చు, చిరంజీవి గారు ఇవాళ అంటే కరోనా సమయంలో ఆయన చేసినవి కావచ్చు, సహజంగా ఆయనకున్న బ్లడ్ బ్యాంకులు, ఐ బ్యాంకులు కావచ్చు, నిత్యం ఆయనకి ఆపన్న హస్తం అందిస్తున్న తీరు కావచ్చు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే డెఫినెట్గా హీరోలకు మించి భిన్నంగా ఆయనకు ఎలివేషన్ ఉంది.
ఎలివేషన్
సో ఈ రకంగా తీసుకుంటే ఆయన ఉపరాష్ట్రపతి లేదా రాష్ట్రపతిగా చేసే అవకాశం ఉందని కూడా మనం భావించవచ్చు.
భావి భావించాల్సిందే.
ఏమంటారు?
ఎందుకంటున్నానంటే అంటే దక్షిణ భారతదేశం నుంచి కూడా రాజకీయాల్లో దక్షిణ భారతదేశంలో పాత్ర ఈ ఎలక్షన్స్లో చాలా కీలకం, రాబోయే ఎలక్షన్లో కూడా కీలకమే. వాళ్ళకు ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ, పక్కనున్న తమిళనాడు, ఈ నాలుగైదు రాష్ట్రాల్లో ఎక్కువగా ఫాలోయింగ్ మెగా ఫ్యామిలీకి ఉంది. అది కలిసి వచ్చే అవకాశం.
అవును.
తిని తిన్ని పట్టుకుంటే తిన తమ్ముడు వెనకున్నాడు, దీని వెనక కోట్లాది మంది అభిమానులు ఉంటారు. ఇక్కడ మొన్న మహారాష్ట్రలో ఎలక్షన్స్ సక్సెస్ ఎట్లా సాధించారు పవన్, రేపు ఢిల్లీ బీహార్లో కూడా పవన్ ఎందుకు ఉపయోగించుకోవాలనుకుంటున్నారు? తన ఇంట్లో నుంచి ఒక వ్యక్తి వివా వివాద రహితుడు, ఆ రేంజ్లో పదవి భూషణుడు, దేశంలో అత్యున్నత పదవి పురస్కారం వెంకయ్యనాయుడు కుక్కలకే ఇక్కడ నుంచి తెలుగు వ్యక్తికి వచ్చింది
ఇక్కడ వెంకయ్యనాయుడు గారు ఒక్కళ్ళకి వచ్చింది. వెంకయ్యనాయుడు గారు బీజేపీ పార్టీ.
బీజేపీ. ఇప్పుడు
సో ఇక్కడ అబ్దుల్ కలాం అనే వ్యక్తి తమిళియన్. ఇవాళ ఒక తెలుగువాడికి బీజేపీ ఆ సమున్నతమైన గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత బీజేపీకి ఉంది.
ఉంది,
అది కూడా చిరంజీవి గారు అయితే కాంగ్రెస్ పార్టీ కూడా వ్యతిరేకించేది లేదు. ఇక్కడ
ఇక్కడేమి అబ్జెక్షన్ ఏమి లేదు. ఇక్కడ ఆయన కాంగ్రెస్లో సెంట్రల్ మినిస్టర్ కదా చెప్పుకుంటాడు, అలా ఏమి ఏమి చేయలేని పరిస్థితులు.
కాంగ్రెస్ పార్టీ కూడా ఆ మావాడే ఒకప్పుడు చెప్పుకునే పరిస్థితి ఉంటుంది.
కాబట్టి వ్యూహాత్మకంగా బీజేపీ అడుగులేస్తుంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ డిజర్వ్డ్ ఏమంటారు?
అంతే అంతే. ఇంకా ఆయన సార్ ఆయన చూడని ఎత్తులు లేవు, ఆయన చూడని పల్లాలు లేవు.
ఆయనకంటే గొప్పవాడు ఏమి లేరు,
సినిమా ఇండస్ట్రీలో ఆయన సాధించాల్సింది ఇక ఏమీ లేదు. నన్ను అడిగి ఒక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అదొకటి, అది ఖచ్చితంగా వచ్చే సంవత్సరం వస్తుంది అనుకోండి, అది వేరే విషయం.
ఇంకేం లేదు. అవును
సో ఇక పోతే ఆయన ఇక రాజకీయంగా ఆయన ఒక ప్రథమ పౌరుడు, దేశానికి ఒక ద్వితీయ పౌరుడు ఇస్తే నిజంగా ఆయనకు ఆయనకు తగ్గ ఒక పదవి దొరికిందని మనం భావించవచ్చు.
అంతే కదండి. ఎందుకంటే అంటే ఎంతో అనేక మంది హీరోలు వస్తుంటారు, అనేక మంది ఖాన్లు, కపూర్లు, చాలామంది ఫ్యామిలీస్ వస్తూ ఉంటారు. కానీ నెక్స్ట్ జనరేషన్కి తమ అభిమానులకి ఒక సేవ చేయాలన్న ఆకాంక్ష కలగజేసింది ఎవరు? కంటిన్యూగా మూడు దశాబ్దాల నుంచి ఒక బ్లడ్ బ్యాంక్ దగ్గర ఎక్కడైనా ఆగుతుందా బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాలు? బ్లడ్ ఆగట్ల, చనిపోయే వాళ్ళని బతికించగలుగుతున్నారు, కంటి చూపును ప్రసాదిస్తున్నారు. ఈ రెండింటితో పాటు మొక్కలు నాటిస్తున్నారు, సామాజిక చైతన్యవంతంగా సమాజ కార్యక్రమాలు చేస్తున్నారు. అనేక మంది అబ్దుల్ కలాం గారు కూడా మీరు అన్నట్టు self made man, people's president.
Yes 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 yes
ఆయన ఈ బ్లడ్ బ్యాంక్ వచ్చి ఏం చెప్పాడు? ఇటువంటి పెడతాం చిరంజీవి అదృష్టుడు కారజన్ముడు అన్నాడు. మరి అటువంటి చిరంజీవికి ఇన్ని చేసిన చిరంజీవి గారికి ఆ పదవి ఆ పదవికి అవన్నీ తీసుకొస్తారండి డెఫినెట్గా. అది Modi ఆకాంక్ష కనపడుతుంది ఆయన అడుగులు అడుగులేసి వెళ్తూ ఉంటే.
definite.
ఎందుకంటే ఎదిగే కొంది ఒదిగే లక్షణం కాబట్టి డెఫినెట్గా దక్షిణ భారతదేశం నుంచి చిరంజీవి గారు రాబోయే కాలంలో ఈ దేశానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఆ రెండింటికి ఏది ఇచ్చినా న్యాయం చేయగలిగే సమర్థులు కాబట్టి అదే కనపడుతుంది.
Yes రైట్ సార్, రైట్. ధన్యవాదాలు సార్. ఒక తెలుగువారుగా మనం అలాంటి ఒక గౌరవం మన megastar chiranjeevi రావాలని కోరుకుందాం. నమస్తే.